హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి చూడండి, యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకుని అయితే నేను యూట్యూబ్ ఛానల్ ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లు అందరికీ కూడా పేరు పేరునే thanks అండి. ఎందుకంటే మొదటిగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను, తర్వాత నేను ఎవరికన్నా రుణపడి ఉన్నాను అంటే కనుక మన నా ఛానల్లో నా ఛానల్ చూసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్లు అందరికీ కూడా పేరు పేరున thanks అండి. ఎందుకంటే నేను ఈ రోజున పేమెంట్ వీడియో చేయాలని ఎన్ని రోజులు బట్టి నేను ఎదురు చూసి ఈ వీడియో చేసి దగ్గర దగ్గర ఈ డబ్బులు మనీ నా అకౌంట్లో పడి కూడా నెల రోజులు అయిందనమాట. కాకపోతే నేను ఈ నెల రోజులు కొంచెం రిస్క్లో కొంచెం నా అకౌంటు అలాగే నా పాన్ కార్డు అనేది కొంచెం నేను అది రిస్క్లో ఉంది కాబట్టి నేను దాన్ని చేయించుకునేసరికి టైం ఎక్కువ పట్టింది అనమాట. అవి అయితే నిన్న నేను నిన్న సాయంత్రం అయితే డ్రా చేసి తీసుకొచ్చాను అనమాట ఏటీఎంకి వెళ్ళి. చూడండి, నా యూట్యూబ్లో పేమెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ హ్యాపీనెస్ అంతా కూడా మీ మీ వల్లేనండి. మీకు పేరు పేరున కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అనేది చెప్తాను అనమాట. ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను దగ్గర దగ్గర జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు సంక్రాంతి పండుగ రోజు స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకు స్టార్ట్ చేశాను? అంతకుముందే నేను ఒక ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. అది వ్లాగ్ ఛానల్ లాగా పెట్టుకున్నాను. అంటే కుకింగ్ ఉంటుంది, అలాగే వ్లాగ్స్ ఉంటాయి, అలాగే టైలరింగ్ వీడియోలు కూడా ఉంటాయి అనమాట. కాకపోతే ఆ వీడియోలు చేసి నేను కొంచెం చేసి అది నాకు ఫస్ట్లో స్టార్టింగ్లో తెలియక ఛానళ్ళను స్టార్టింగ్ వదిలేసాను అనమాట, తెలియలేదు. మళ్ళీ నేను యూట్యూబ్ గురించి బాగా సెర్చ్ చేసి అన్నీ తెలుసుకుని చూసుకునేసరికి కొంచెం టైం పట్టింది. టైం పట్టేసరికి అప్పటికి ఆరు నెలలు అయిపోయింది అనమాట ఫస్ట్ ఛానల్ పెట్టేసరికి. అప్పుడు అనిపించింది మళ్ళీ నేను ఛానల్ మళ్ళీ రన్ చేద్దాము, మళ్ళీ చేద్దాము, యూట్యూబ్ ఛానల్ను టైలరింగ్ వీడియోలు మాత్రమే చేద్దాము అని చెప్పి తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అలా స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేశానంటే నేను టైం సరిపోద్దా అని చెప్పి ఎన్ని నెలలు పడుద్ది, ఎందుకంటే మనకి నాలుగు వేలు గంటలు వాచ్ టైం రావాలి, అలాగే వెయ్యి సబ్స్క్రైబర్లు రావాలి. కాబట్టి ఆ టైంకి మళ్ళీ నాకు ఉన్నది ఆరు నెలలేనమాట. ఆరు నెలల కల్లా మళ్ళీ నేను చేయగలుగుతానా లేదా అని చెప్పి చూశాను. చూసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పి అనుకుంటే మళ్ళీ మా పిల్లలు అన్నారు కదా, వద్దు ఇంక ఈ ఛానల్ బంద్ చేసేద్దాం, ఈ ఛానల్లో మొత్తానికి తీసేద్దాం, తీసేసి మళ్ళీ కొత్త ఛానల్ పెట్టుకుందాం. అది కూడాను తులసి ట్రెండీ టైలరింగ్ అని చెప్పేసి నేను టైలర్ సంబంధించింది ఆ వీడియోకి పేరు పెట్టుకుని మళ్ళీ వేరే కొత్త వీడియో అనేది పెట్టుకున్నాను అనమాట. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చాలా అంటే చాలా అసలు ఈ రోజుని ఈ మనీ నేను ఇలా చూడగలుగుతున్నానంటే కనుక నేను చేసిన కష్టం అనమాట. ఎందుకంటే రేత్రనక పగలనక అసలు తిండి తినకుండా నిద్రపోకుండా అలాగే వీడియోలు చేసుకుంటూ అది మానిటేషన్ వెళ్ళేదాకా కూడాను ఎంత కష్టమైందంటే నిజంగాను నేను ఒక బ్లౌజ్ పట్టు చీర మీద బ్లౌజ్ అనేది కటింగ్ వీడియో పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేదనమాట. కటింగ్ వీడియో పెట్టినప్పుడు ఆ వీడియో కొంచెం నాకు అది జనాల్లోకి ఎంతలాగా నాకు వెళ్ళిందంటే ఏడు లక్షల యాభై వేలు వ్యూస్ అనేది ఇప్పుడు ఈ రోజున నాకు ఆ వీడియో మీద ఇంకా మానిటేషన్ ఆ మానిటేషన్ అవ్వడానికి కూడా కారణం ఆ ఒక్క వీడియోనండి. నేను అసలు ఎప్పుడు కూడా అనుకోలేదన్నమాట. ఆ ఒక్క వీడియో నన్ను ఎంతకాడికి తీసుకెళ్ళిందంటే ఫ్రెండ్స్ చెప్పలేను. కానీ నేను ఆ ఒక్క వీడియో నన్ను నిజంగానే దేవుడు నన్ను ఆ జనాల్లోకి నాకు ఆ ఒక్క వీడియో పాపులర్ అయిందనమాట. ఏడు లక్షల యాభై వేలు ఒక్క వీడియోకి నాకు నైంటీ నైంటీ ఫైవ్ డాలర్స్ అన్నది ఒక్క వీడియో మీద వచ్చిందండి. ఎంత అసలు అది ఎంత పెద్ద విషయం అంటే నిజంగా నేను అస్సలు ఊహించలేకపోయాను. నాకు ఎందుకంటే నేను ఈ వీడియో పెట్టిన కొన్ని రోజులకి, వారం పది రోజులకి అది వేల మీద వెళ్ళింది. వేల మీద వెళ్ళిన తర్వాత ఒక నెల రోజుల వరకు నేను అలాగే వీడియోలు చేస్తున్నాను. నేను యూట్యూబ్లో మనీ చూడగలుగుతాను, అందరూ చేస్తున్నారు, నేను చేస్తాను, ఏమైంది, నా చేతిలో పని ఉంది, నేను ప్రతి ఒక్క మోడల్ బ్లౌజు కుట్ కుడతాను, కుట్టే టాలెంట్ నాలో ఉంది. ఏ డ్రెస్సులైనా సరే నేను స్టిచ్చింగ్ చేయగలుగుతాను, ఎంత కష్టమైన వర్క్ అయినా సరే నేను అది ఇష్టంగా చేయగలుగుతాను. ఎందుకంటే నాకు టైలరింగ్ అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నిద్రపోకుండా, తిండి తినకుండా, ఎంత వర్షం వచ్చినా, ఎంత ఎండ వేసినా, అసలు ఎంత గాలి వేయకుండా ఉన్నా సరే, అంత కష్టమైన చోటైనా సరే నేను కూర్చుని అలా వీడియోలు చేసుకుంటూ, అలాగా ప్రతి ఒక్కటి నేను కుట్టుకుంటూ ఆ వీడియోలు పెట్టుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చూసి నన్ను నవ్వారు. ప్రతి ఒక్కరు కూడా నన్ను నేను చేసే పనిని ఎలాకోలం చేశారు, ఎగతాళి చేశారు. ప్రతి చోటన నేను ఎక్కడికి ఏ ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా, ఏ నలుగురు ఫ్రెండ్స్ ఉన్న చోటన నేను కూర్చున్నా, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి నన్ను ఎగతాళి చేసేవాళ్ళు, ఏలాకోలం చేసేవాళ్ళు. ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ రోజున నా చిన్న కూతురు ఇప్పుడు నైన్త్ క్లాస్ అయిపోయింది, టెన్త్ క్లాస్ వెళ్ళొద్దు అనమాట. అంత చిన్న పిల్లకి అంత గొప్ప టాలెంట్ పెట్టాడు దేవుడు. ఎందుకంటే అమ్మాయి బాగా చదివిద్ది, ప్రతి ఒక్క క్లాస్లో కూడాను ఫస్ట్ క్లాస్ వస్తుంది అనమాట. ఎందుకంటే మా పాప నైన్త్ క్లాస్లోనే ఫస్ట్ వచ్చిందనమాట, క్లాస్కి ఫస్ట్ వచ్చింది. నాకు చాలా అసలు మా పాపను చూస్తే నేను చాలా ఇష్టపడతాను. ఆ అమ్మాయి నన్ను ఎంకరేజ్ చేసిన వీడియోలు చెయ్యి, వీడియోలకి కొటేషన్లు నేను పెడతాను, తమ్నేలు నేను రాస్తాను, ప్రతి ఒక్కటి నీకు నాకు ఎంకరేజ్ అనమాట. ప్రతిదీ ప్రతిదీ అండి, ప్రతిదీ నేను మీకు చెప్తుంటే మా అమ్మాయి మా పిల్లల కోసం గొప్పలు చెప్పుకుంటున్నానని ఎవరైనా సరే అనుకోవద్దు. ఎందుకంటే పిల్లల్లో ఉన్న టాలెంట్ గురించే నేను చెప్తున్నాను అనమాట. అసలు ఈ రోజున మా చిన్న కూతురు అనేది లేకపోతే నాకు మానిటేషన్ అవ్వదు, యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళు ఉండరు. ఎందుకంటే మా పెద్ద పాపలు ఇద్దరు కూడాను వాళ్ళు స్టడీలో ఇప్పుడు చదువుతున్నారు అనమాట. ఆ చదువులకి వాళ్ళు ఏది కూడా టైమింగ్ అనేది సరిపోవట్లే. ఆ పిల్లలు పొద్దున్నే వెళ్తున్నారు, సాయంత్రం వస్తున్నారు, నైట్ కూడా నిద్ర సరిపోవట్లే. అలాంటప్పుడు నాకెలా హెల్ప్ చేస్తారండి? ప్రతి ఒక్కట్లో కూడాను నా కూతురే, నా బిడ్డే నాకు అన్నిటికీ హెల్ప్ చేసింది అనమాట. ఏదన్నా నేను రుణపడి ఉన్నానంటే మన సబ్స్క్రైబర్లకి, అలాగే నా బిడ్డకి అనమాట. ఎందుకంటే అంత బాగా వీడియోలకి నాకు పాపులర్ అయింది. ఒక్క వీడియో నన్ను ఎక్కడికో తీసుకెళ్ళింది. ఆ ఒక్క వీడియోకి ఏడు లక్షల యాభై వేలు వ్యూస్ వచ్చింది, మానిటేషన్ అయింది. నాకు మానిటేషన్ అయిన పది డాలర్లు రాగానే పది డాలర్లు పూర్తయినాయి అనమాట. పది డాలర్లు పూర్తవగానే నాకు నేను చాలామందికి మెసేజ్ పెడుతున్నాను అనమాట. ఎందుకంటే టెక్ టెక్ మామూలుగా కొంతమంది మాధురి మేడంకి అలాగే మధు అన్నకి మేము మెసేజ్లు పెడుతున్నాం అనమాట. ఎందుకంటే మనకి పోస్ట్ నుంచి మానిటేషన్ మనకి యాక్సెస్ నుంచి కార్డు మనకి నెంబర్ వస్తుందని చెప్పి అన్నారు. అది నాకు నెల రోజులు అయిపోయింది అనమాట, రాలేదు. పది డాలర్ పూర్తయిన తర్వాత వస్తుందని చెప్పి మాధురి మేడం చెప్పారు, అలాగే మధు అన్న చెప్పాడు అనమాట. వాళ్ళు చెప్పిన తర్వాత మేము ఏం చేస్తామంటే, ఆ మధు అన్న ఏమన్నాడంటే, మీరు మీకు దగ్గరలో ఉంటే కనుక పోస్ట్ ఆఫీస్ వెళ్ళి వాళ్ళకి మీ నెంబర్ ఇచ్చేయండి. ఆ నెంబర్ ఇచ్చేసి ఎప్పటికప్పుడు మీరు వెళ్ళి కనుక్కుంటూ ఉండండి. మీరు వెళ్ళి అలా కనుక్కున్న వచ్చినప్పుడల్లా కన్నా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుంది. ఆ తెలిసినప్పుడు మీరు తొందరగా ఈజీగా వెళ్ళి మీ ఇంటికి లెటర్ వచ్చే అవకాశం ఉందని అని చెప్పంటే మేము అలాగే వెళ్ళి మాకు దగ్గరేనమాట పోస్ట్ ఆఫీసు. పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి నేను నా నెంబర్ ఇచ్చేసి వాళ్ళ నెంబర్ తెచ్చుకున్నాను. తెచ్చుకున్న మూడు రోజులకి అలాగే నేను దేవుణ్ణి బాగా నమ్ముతానండి. ఈ బొట్టు పెట్టుకున్నందుకు, నేను ఈ గాజులు వేసుకున్నందుకు ఎవరో ఒకరు ఏదోటి నన్ను బ్యాడ్ కామెంటు, మీరు నువ్వు పూజలు చేస్తున్నావా లేకపోతే చర్చికి వెళ్తున్నావా అని చెప్పి అయితే చాలామంది నన్ను కామెంట్లో కూడా అడిగారు. తప్పుగా మాత్రం అనుకోవద్దు. నేను దేవుని దృష్టిలోనూ నేను ఒక చర్చికి వెళ్తాను. నాకు ప్రభు అంటే ఇష్టం, ప్రార్థన అంటే ఇష్టం. నేను మనస్ఫూర్తిగా దేవునికి ప్రార్థిస్తాను. ఎవరిని మనుషుల్ని నమ్ముకుని నేను మనుషుల దగ్గరికి మాత్రానికి ఎప్పుడు కూడా వెళ్ళను అనమాట. కాకపోతే నేను బొట్టు పెట్టుకోవడం మాత్రం మాను. ఎందుకంటే ఇది నా ఇంట్లో నా అత్తగారికి నా మా ఆయనకి ఇష్టం. నేను బొట్టు తీసేసి ఉండడం అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళకి నచ్చినట్టు మనం ఉండాలి కాబట్టి నేను ఇది మర్చిపోకుండా పెట్టుకుంటాను బయటికి వెళ్ళానంటే. చర్చికి వెళ్తే మాత్రానికి బొట్టు అనేది పెట్టుకోనండి. కానీ నేను దేవుణ్ణి బాగా అలా నమ్మాను కాబట్టి నాకు వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు అనమాట. అందుకే ఫ్రంట్ కెమెరా కెమెరా పెట్టుకుని ఇలా తీస్తున్నాను. నేను మెట్ల పైన కూర్చున్నాను అనమాట. కానీ ఈ రోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే నా కళ్ళంటే చాలా బాధగా, ఎందుకో తెలియని వేదన కొంచెం నాకు కొంచెం అలాంటి బాధ కలుగుతుంది. ఎందుకంటే నాకు నేను ఈ రోజున యూట్యూబ్లో సక్సెస్ అయ్యి ఈ మనీ అందుకున్నానంటే ఇది నాకు గొప్పేనండి. ఎంత ఎంత మనీ అన్నది మీకు లాస్ట్లో చెప్తాను అనమాట. చెప్పిన తర్వాత నేను చేసిన పనికి, నేను కష్టపడే కష్టార్థానికి నాకు కరెక్ట్గా నాకు దేవుడు అనేది మనీ ఇచ్చాడా లేదనేది కూడా మీకు చెప్తాను. చాలామంది అనుకుంటారండి యూట్యూబ్లో వీడియోలు చేస్తుందంట, ఏంటోనంట యూట్యూబ్లో వీడియోలు ఏదో చేస్తుందంట, నైట్ పూట కూడా మిషన్ కుట్టేస్తుంది, నైట్ పూట కూడా నిద్రపోకుండా మిషన్ పెట్టి పెట్టి పెడుతుంది, ఏంటో అత్తమానం ఆర్డర్లు పెడుతుంది, ఏంటో వీడియోలు చేయడానికి స్టాండ్లు అంట, అయ్యి అంట ఇయ్యి అంట అని ఎంతోమంది ఎన్నో విధ విధాలుగా నవ్వారు నన్ను చూసి, ఎన్నో విధాలుగా చెప్పుకున్నారు. ఏంటి నేను చేసిన పని, నేను చేసిన తప్పు ఏంటి? ఇంట్లో కూర్చుని యూట్యూబ్లో కష్టపడి మనీ సంపాదించాలని చెప్పి నేను ప్రతి ఒక్క పనిని నేర్చుకుని నేను అన్ని పనులు ముందు ముగించుకుని మిషన్ కాడికి వచ్చి నేను బయట పనులు చూసుకుని ఇంట్లో పనులు చూసుకుని మిషన్ కాడికి వచ్చి గంటల గంటలు మిషన్ పెట్టి మిషన్తో కుట్టుకుంటూ నైట్ పూట షా షార్ట్ వీడియోలకి, ఫుల్ వీడియోలకి తమ్నైల్ ఇచ్చే టైం కూడా ఉండక, ఒక్కొక్క వీడియోకి తమ్నైల్ కూడా ఇవ్వలేక, నిద్రపోకుండా నేను ఒక నైట్ వీడియోలు అప్లోడ్ అయ్యేదాకా కూడా పడుకోకుండా చాలా కష్టపడ్డానండి. ఆరు నెలలు ఛానల్ పెట్టిన ఆరు నెలల వరకు కూడా చాలా కష్టపడ్డా, చాలా కష్టపడ్డా. ఎంతలా అంటే ఎంతలా అంటే నన్ను నేను మర్చిపోయేంతలాగా నన్ను నేను మర్చిపోయేంతలాగా కష్టపడ్డాను కాబట్టి ఈ రోజున నేను యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ చేయగలిగాను. April twenty one twenty five వరకు ఈ లోపు మీకు మనీ పడద్దని నా ఫోన్కి అయితే మెయిల్ వచ్చిందండి. ఆ మెయిల్ రాగానే నా హండ్రెడ్ డాలర్ పూర్తయిపోయాక నేను చాలా టెన్షన్ పడిపోయాను. ఎందుకంటే చాలా నాకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, గీత అలాగే శారద, వాళ్ళ పేరు కూడా మెన్షన్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు నాకు సొంత అక్క చెల్లి లాంటి వాళ్ళే అనుకోవాలి. ఎందుకంటే నాకు ఆ రోజు నా వచ్చిన కష్టానికి నాకు ఎవరు చెప్పుకోవాలో తెలియక నేను బంధువుల్ని కానీ నా చుట్టాలని కానీ ఎవరికి నేను చెప్పలేదు. వాళ్ళిద్దరికి ఫోన్ చేసి నేను వాళ్ళతో మాట్లాడి ఇలా జరిగిందంటే నా కోసం కూడా వాళ్ళు చాలా బాధపడ్డారు. అదేంటక్క వంద డాలర్లు అయిన తర్వాత నీకు పేమెంట్ వీడియో చేస్తావేమో అని చెప్పి మేము ఎదురు చూస్తున్నాము, నువ్వు చేస్తే మాకు సంతోషం అని చెప్పి చాలా కూడా వాళ్ళు బాధపడ్డారు నా కోసం. కానీ నేను ఆ వీడియో నేను వీడియోలు అయితే నేను కష్టపడి చాలా వరకు ఆరు నెలలు ఏడు నెలల వరకు చాలా కష్ట కష్టపడ్డాను. కానీ మధ్యలోనూ మేము షాప్ పెట్టాం, డ్రింకుల షాప్ పెట్టాం కదా అని చెప్పి ఒక ఐదు నెలలు అయితే మాత్రానికి షా నేను వీడియోలు పెట్టడం మానేశానండి. అక్కడి నుంచి మళ్ళీ నేను ఐదు నెలలు గ్యాప్ తీసుకుని మళ్ళీ ఆ షాప్ మేము బంద్ చేసిన తర్వాత, ఆ షాప్ ఆపేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా నేను వీడియోలు పెట్టాను అనమాట. ఇప్పుడు కూడా నేను వీడియోలు చేయటం మానట్లేదు. ఎందుకంటే నాకు వెంటనే వెంటనే దగ్గర దగ్గర పెళ్ళిళ్ళు అనమాట, సొంత వాళ్ళు అయిన వాళ్ళు, చుట్టాలు, బంధువులు కాబట్టి నేను ఎవరిని వదులుకోలేను. ఆ టైమింగ్ సరిపోక ఉండక నేను, లేదంటే నేను ఆరు నెలల క్రితం నేను పేమెంట్ వీడియో చేయాలి, నాకు మనీ పడిపోయి ఉండాలి. కానీ నాకు మనీ వచ్చి కూడా నెల రోజులు అవుతుంది. నేను ఇన్ని రోజులు ఇప్పుడు వీడియో పెడుతున్నానంటే మీరు అందరూ కూడా నన్ను క్షమించాలండి. ఎందుకంటే నేను ఆ అకౌంట్ అవి నేను పట్టించుకోలేదన్నమాట. నాకు అన్నీ ఉన్నాయి, పాన్ కార్డు ఉంది, అలాగే అన్నీ చేయించుకునే ఉన్నాను అనమాట. కాకపోతే అవి నేను చే నేను అవి అన్నీ కూడాను ఏమంటారు అవన్నీ మురిగి అకౌంట్ బుక్ అయితే మురిగిపోయింది అనమాట. ఎందుకంటే నేను ఫోన్పే అయితే వాడుతున్నాను, అకౌంట్ బుక్ అయితే నేను వాడకుండా ఉండడంలోనూ ఆ అకౌంట్ బుక్ వాళ్ళు ఆపేశారనమాట. మళ్ళీ కొత్తగా పెట్టుకుని అది రన్నింగ్లోకి వచ్చిన తర్వాత పదిహేను రోజులు టైం పట్టింది. పేమెంట్ వీడియో చేసేసరికి నెల రోజులు టైం పట్టింది. పోయిన నెల ఇరవై ఐదో తారీఖున పెట్టాలన్నమాట, కానీ ఇప్పుడు పెడుతున్నాను. సారీ అండి మీ అందరికీ. కానీ ఏదేమైనా సరే నేను వీడియోలు కంటిన్యూగా నుంచి పెడతాను. మీ అందరికీ కూడా నేను చాలా అంటే చాలా రుణపడి ఉన్నానండి. ఎంత కష్టపడి వీడియోలు చేసినా సరే మీరు నా వీడియోలు చూడబట్టి, మీరు అందరు ఆదరించబట్టి, మీ సపోర్ట్ ఉండబట్టి, మీ ఆదరణ ఉండబట్టి నేను ఇంత కాడికి ఇలా రాగలిగాను, వచ్చాను. ఇదిగోండి ఇలాగ నేను ఏదైనా సరే నేను పేమెంట్ వీడియో చేయగలిగానంటే ఈ మనీని ఈ మనీ నేను ఎంత అనేది లాస్ట్లో మెన్షన్ చేస్తాను, ఎంత అనేది చెప్తాను. నేను చేయగలిగాను ఏదైనా ఉందంటే కనుక నన్ను ఆదరించిన ప్రతి ఒక్క సిస్టర్కి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, నాకు ప్రతి ఇచ్చిన లైక్ ఇచ్చిన ప్రతి అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అందరికీ కూడాను చాలా అసలు అంటే మీకు నేను ఎంత రుణపడి ఉంటానంటే కృతజ్ఞతలు ముందు చెప్పుకుంటున్నానండి. మీరు లేనిదే నేనైతే లేను. ఫస్ట్ ఆ దేవుడికి నేను ప్రార్థిస్తున్నాను, తర్వాత మీకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాను అనమాట. సబ్స్క్రైబర్లు అందరికీ కూడాను పేరు పేరున thanks అండి. నా అక్క చెల్లెలందరికీ కూడాను. నా బిడ్డ నాకు నా కోసం ఎంతలా అంటే నేను బాధపడుతుంటే తను బాధపడేది, వీడియోకి వీసి రాకపోతే నేను బాధపడుతుంటే తను బాధపడేది. అమ్మ నువ్వు బాధపడద్దు, నువ్వు తమ్నేలు బాగా పెట్టు, నువ్వు వీడియోలు బాగా తీయి, ఎందుకంటే నువ్వు క్లారిటీగా పెట్టు, నీకు వీస్ బాగా వస్తాయి, నీ టాలెంట్ బాగుంది, నువ్వు బాగా కుడతావు ప్రతి ఒక్కటి కూడా అని చెప్పి నా బిడ్డే నాకు ఎంకరేజ్ చేసిందండి. నాకు బయట వాళ్ళు ఎవరు ఏమీ నాకు సపోర్ట్ అనేది చేయలేదు. అందులోనూ మా ఇంట్లోనూ నా పిల్లలు కూడా నాకు సపోర్ట్ చేశారు, మా ఆయన నాకు సపోర్ట్ చేశారు. నాకు వీడియోలు తీసుకోవడానికి కానీ పెట్టుకోవడానికి కానీ ఎటువంటి ఇబ్బంది అనేది నాకు లేదనమాట. ఎందుకంటే నేను ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే నేను బయటకు వెళ్ళినప్పుడు వీడియోలు మాత్రమే చేయొద్దని చెప్పి పిల్లలే కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు. ఎందుకంటే ఆడపిల్లలు కదండి, ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటారంటే, ఏమే ఇలా వీడియోలో ఉన్నావు నువ్వు కూడా అని చెప్పి ఏదన్నా వాళ్ళు ఏదన్నా వాళ్ళు ఏదన్నా అంటారేమోనని ఒక్క ఫీలింగ్ తప్ప వాళ్ళకి ఏం లేదు. అలాగని నేను ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగ అలాగ వలగ వలగరగా అసలు వీడియోలు అనేది నేను ఎప్పుడు ఎక్కడ కూడా చేయలేదనమాట. ఎందుకంటే నేను చేసే వీడియోలను క్లారిటీ ఉంటేనే బాగుంది అనుకుంటేనే చేస్తానన్నమాట. ఏదేమైనా నన్ను ఇంతలాగా సపోర్ట్ చేశారు కాబట్టి నాకు ప్రతి ఒక్క ఛానల్ నా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ఇంకా వీడియో బాగా చేయాలని చెప్పి అనుకున్నాను. కానీ కొంచెం నాకు టైం కుదరలేదండి. ఎందుకంటే మేము ఈ మధ్యలోని ప్రయాణం అనేది ఒకటి ఉంది, హైదరాబాద్ వెళ్ళే ప్రయాణం ఒకటి ఉందన్నమాట. శుక్రవారానికి మేము రిజర్వేషన్ చేయించుకున్నాము. ఆ రోజుకల్లా మేము హైదరాబాద్లో ఉంటాం. మళ్ళీ ఫస్ట్ తారీఖుకి నేను ఇంటికి వస్తాను. ఫస్ట్ తారీఖుకి ఇంటికి వచ్చినప్పుడు నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. నేను హైదరాబాద్లో ఎక్కడికి వెళ్తున్నాను ఏంటనేది మీకు ప్రతి ఒక్క వీడియో అనేది కంపల్సరీగా పెడతాను. ఇలాగే నన్ను ఆదరించండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక ప్రతి ఒక్కరికి కూడా నా ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా ఉందన్నమాట. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్. ఇంకా మంచిగా వీడియోలు చేయాలి, ఇలాంటి పేమెంట్ వీడియోలు ఇంకెన్నో అందుకోవాలి నా బిడ్డలకి నాకు మీరు చేయందిస్తారని మీ అందరినీ కూడా ఆశిస్తున్నానండి. ఇంకా నాకు ఒక్క వీడియో నాకు ఎలాగైతే పాపులర్ అయిందో, అందరిలోకి వెళ్ళిందో, నాకు నన్ను ఎలాగైతే సపోర్ట్ చేశారో, ఒక్క వీడియోకి ఏడు లక్షల యాభై వేలు వీడియో నాకు ఎంత వీసైతే వచ్చిందో, నాకు ఒక ప్రతి ఒక్క ఛానల్కు ప్రతి ఒక్క వీడియోలో కూడా నాకు అలా రావడానికి మీ సహాయం నాకు కావాలండి. నాకు ఎందుకంటే దేవుడు ఆడపిల్లల్ని ఇచ్చాడు కాబట్టి వాళ్ళని మంచిగా చదివిస్తున్నాను, వాళ్ళ లైఫ్ కోసం నేను చాలా కష్టపడుతున్నాను అనమాట. ఇదిగోండి నాకు వచ్చిన పేమెంట్కి నాకు ఎంతైతే పేమెంట్ అనేది పేమెంట్ అన్నది వచ్చిందో మీకు చెప్తానండి. ఇగో నాకు వచ్చిన మనీకి అయితే పేమెంట్ చూడండి, నాకు వచ్చిన మనీ అయితే ఇదే అనమాట. చూసారా, ఇదేమీ అబద్ధం కాదు, ఫేక్ కాదనమాట, నిజంగా రియల్గా నేను చెప్తున్నాను. ఎంత వచ్చిందంటే ఇదిగో చూడండి, ఇది ఉంది కదా స్తుతుల బుక్కు. ఈ బుక్ నేను ఎప్పుడు శుక్రవారం ఉపవాసం ఉండి ఈ బుక్కు వెయ్యి స్తుతులు చదువుతాను అనమాట. ఎందుకంటే నాకు ఈ స్తుతులు చదవడం అంటే చాలా ఇష్టం, దేవునికి కనపరిచినట్టు, మహిమపరిచినట్టు, ఆయన్ని నేను స్తుతించినట్టు అనమాట. అందుకని ఈ బుక్ తోటే నేను ఎంత వచ్చింది మనీ అనేది చెప్పాలనుకుంటున్నాను. ఈ బుక్ తోటి మనకి మనీ, ఈ బుక్ తోటి ఈ ఇలాంటి బుక్కులు అయితే పదహారు పదహారు అన్నది కొనుక్కొచ్చుకోండి, కొనుక్కొచ్చుకోవచ్చు. మీరు దీన్ని బట్టి మెన్షన్ లెక్కేసుకోండి ఎంత వచ్చింది. నాకు ఫస్ట్ youtube ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది అన్నది. ఈ బుక్ ఐదు వందలు ఉంటే ఇలాంటివి పదహారు కొనుక్కొచ్చాను, కొనుక్కొచ్చుకోవచ్చు. బుక్ ఐదు వందలు ఉంటే ఈ స్తుతుల బుక్కు ఇది ఇది ఐదు వందలు ఉంటే మనం పదహారు తెచ్చుకోవచ్చు అనమాట దీంట్లో. అలాగే పైన చేంజ్ అనేది వచ్చిందండి నాకు. ఇప్పుడు ఈ నల్లపూసలు ఉంది కదా, ఇది ఫిఫ్టీ ఫైవ్ ఉందనుకోండి, ఇలాంటివి మూడు వస్తాయి అనమాట. ఎంత వచ్చింది నాకు పేమెంట్, దీన్ని బట్టి మీరు లెక్కేసుకోండి. మీ ఆదరణకి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ వీడియోని ఆపేస్తున్నాను. ఎందుకంటే ఇంకా లాగ్ ఎక్కువైందంటే కనుక మన వీడియోలు వెళ్ళవు, అందుకే చెప్తున్నాను. పేరు పేరున మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నానండి. బాయ్ బాయ్. వీడియోకి నాకు లైక్ ఇచ్చిన సబ్స్క్రైబర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున thanks చెప్తానండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్. ఇంకాను మా అమ్మాయిని కూడా ఈ వీడియోలోకి తీసుకొచ్చి చూపించాలని చెప్పి అనుకున్నాను, కానీ కొంచెం పాప అయితే ఇబ్బంది పడుతుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పేమెంట్కి అయితే చేస్తాను అమ్మని చెప్పి అయితే అంటుంది. మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Bye bye.